రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు కుబేర సిద్ధి మంత్ర సాధన వలన కలిగే లాభాలు ఏమిటో తెలుసుకుందాము. ముందుగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కుబేర మంత్ర విద్య ఉపయోగాలు ఈ ప్రకారంగా ఉన్నాయి. ఇచ్చిన అప్పు తిరిగి మీరు పొందవచ్చు. ఉదాహరణకు మీరు మీ స్నేహితులకు కానీ లేదా తెలిసిన వారికి కానీ బంధువులకు కానీ అప్పు రూపంలో లేదా మళ్ళీ తిరిగి ఇస్తారు అనే ఉద్దేశంతో డబ్బులు ఇచ్చినట్లయితే డబ్బులు తీసుకున్న వారు మళ్ళీ మీకు తిరిగి ఇవ్వకపోయినా లేక మోసం చేయాలని ప్రయత్నం చేసినా ఈ సాధన సిద్ధి పొందిన అనంతరము ఈ మంత్ర ప్రయోగం వారిపై చేసినట్లయితే తక్షణమే వారు మీ డబ్బులు మీకు తిరిగి ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు మీ చదువుకు తగిన ఉద్యోగం దొరకని సందర్భంలో ఈ మంత్ర సాధన చేసినా తప్పకుండా మీకు సరైన ఉద్యోగం దొరికే అవకాశాలు ఉంటాయి. ఇంట్లో ధనరాబడి పెరుగుతుంది. మీరు చేసే వ్యాపారాలలో లాభాలు పొందుట కొరకు మరియు వ్యాపారం అభివృద్ధికి ఈ మంత్ర సాధన బాగా పనిచేస్తుంది. ఈ మంత్రసిద్ధి ద్వారా ధనం నిలకడగా ఉంటుంది. మీతో పాటుగా మీ సమస్త కుటుంబ ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఈ సాధన ద్వారా ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. స్వయం ధనభండారి యక్షరాజైన కుబేరుడు మీకు అండగా ఉండి మీకు అన్ని రకాలు ఉన్నతిని, ఎదుగుదలను ప్రసాదిస్తాడు. ఈ సాధన ప్రత్యేకమైన విధంగా మా ఆధ్వర్యంలో చేపించడం జరుగుతుంది. ఈ మంత్రసిద్ధి 3 రోజుల్లోనే భిన్నమైన ప్రయోగం ద్వారా సిద్ధి కలిగే అవకాశం ఉంటుంది. ఈ సాధన మా ఆధ్వర్యంలో చేయాలి అని ఆసక్తి ఉన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. మా మొబైల్ నెంబర్ వీడియోలో ఇవ్వడం జరిగింది. అలాగే సాధకులకు మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, సాధకులు ధనయోగిని సాధన చెయ్యాలి అనే ఆసక్తి ఉన్నవారు కూడా మమ్మల్ని సంప్రదించండి. ధనయోగిని సాధన కూడా ఖచ్చితంగా అద్భుతమైన సాధన కనుక ఆ సాధన 11 రోజుల అనుష్ఠానంలో సిద్ధి కలుగుతుంది. ఆ సాధనకు సంబంధించిన వివరాలు కానీ, కుబేర సాధనకు సంబంధించిన వివరాలు కానీ, మరికొన్ని ముఖ్యమైన విషయాలు ఏవైనా తెలుసుకోవాలి అనుకునేవారు మమ్మల్ని సంప్రదించండి. జై శ్రీ మహాకాల్.